అన్న, ఈ మధ్యకాలంలో మన శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి గారు ఒక మాట అన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాజధాని అంటూ ఒక ప్రాంతాన్ని రాజధానిగా చేసి అక్కడ పెద్ద పెద్ద బిల్డింగులు కట్టి ఆ చుట్టుపక్కల ప్రాంతాన్ని అంతా అభివృద్ధి చేస్తే ఈ రాష్ట్రంలో రాష్ట్ర నలుమూలలో ఉన్నటువంటి ప్రజలకు ఏమైనా కడుపు నింపుతుందా అనేటువంటి మాట ఆయన ఒకటి అన్నారు. ఆ మాటను పట్టుకొని ఈ ఎల్లో మీడియా ఏదైతే ఉందో ఆయన ఒక బూతు మాట్లాడినట్టుగా ఎల్లో మీడియా విస్తృతమైనటువంటి ప్రచారం చేసింది. ఆ మాట కూడా చాలా వైరల్ అయింది. నా నేను అడుగుతా ఉన్నా, ఈ రాష్ట్ర ప్రజలు ఒకసారి ఆలోచన చేయండి. ఈరోజు రాష్ట్ర నలుమూలలో ఉన్నటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో ఆ అమరావతిని భ్రమలు కల్పించి ఇక్కడ రాజధాని కడుతున్నాం అని చెప్పేసి ఎన్నో వేల కోట్ల రూపాయలు విలువ చేసే భూములను ముందుగానే కాజేసి అమాయక రైతుల నుంచి లాక్కొని అక్కడ ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తే మిగిలిన ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలకు ఏమైనా కడుపు నిండుతుందా? ఆ విధంగా చేస్తే నిం కడుపు నింపేటువంటి అవకాశం ఏదైనా ఉందా అని అంటే ఏమీ లేదు. దీనివల్ల ఎవరు బాగుపడతారు? రాజధాని ఒక ఒక ప్రాంతాన్ని రాజధానిగా చేసినట్లయితే అక్కడ ఉన్నటువంటి భూములకు వాల్యూ పెరుగుతుంది. అక్కడ కొన్ని వ్యాపారాలు, అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కొన్ని వ్యాపారాలు పెట్టుకుంటారు, వాళ్ళు లాభపడతారు. ఎక్కడో శ్రీకాకుళంలో ఉండే, లేకపోతే కర్నూలులో ఉండే, లేకపోతే తిరుపతిలో ఉండే ఆటో డ్రైవరు ఏమైనా బాగుపడతాడా? అదేవిధంగా కూలి పనులు చేసుకునే వ్యవసాయ కూలీలు ఏమైనా బాగుపడతారా? అదేవిధంగా చేతి వృత్తి పనులు చేసుకునే వాళ్ళు ఏమైనా బాగుపడతారా? ఎవరికి మేలు జరుగుతుంది దీనివల్ల? జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చేశారు. ఒకసారి ప్రజలందరూ కూడా గుండెల మీద చేసుకొని ఒకసారి ఆలోచన చేయండి. జగన్మో జగన్మోహన్ రెడ్డి గారు ఒక అమరావతినో లేకపోతే ఇంకొక ప్రాంతాన్నో ఇంకొక ప్రాంతాన్నో ఇదే మన రాజధాని అని చెప్పేసి ఒక ఈ ఆ ప్రాంతానికి అభివృద్ధిని పరిమితం చేసేటువంటి కార్యక్రమం ఆయన చేయలేదు. ఆయన ఏమనుకున్నారు? గతంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధానిగా, అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు, హైదరాబాద్ రాజధానిగా ఉన్నప్పుడు అక్కడ అభివృద్ధిని అంతా కూడా ఒక చోట కేంద్రీకరించేశారు. దీనివల్ల ఏమైపోయింది? రాష్ట్రం విడిపోవడము, ఆ తర్వాత తట్టా బుట్టా సర్దుకొని మనం ఒంటరిగా విభజిత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రావడం జరిగింది. రేపు నాలుగైదు జిల్లాలు కలిసి ఒక రాష్ట్రంగా కావాలని చెప్పేసి భవిష్యత్తులో ఉద్యమాలు రావు అని మనం చెప్పలేం, ఖచ్చితంగా రావచ్చు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధానిని అమరావతిలో కనుక పెడితే రేపు ప్రత్యేక రాయలసీమ, ప్రత్యేక కోస్తాంధ్ర జిల్లాలను కలిపి ఒక రాష్ట్రంగా చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చినప్పుడు రాయలసీమ ప్రజలకు ఏం ఒరుగుతుంది దీనివల్ల అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. కాబట్టి ఒకటి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? రాజధానిని ఒక ప్రాంతానికే పరిమితం చేయకుండా మూడు ప్రాంతాలకు పరిమి మూడు ప్రాంతాలకు రాజధాని అంటే మూడు క్యాపిటల్స్ని పెడతామని చెప్పి ఒక మంచి ఆలోచన చేశారు. దాన్ని కూడా అది ఏదో ఒక ఏదో జరిగిపోతా ఉంది, రాష్ట్రం అంతా సర్వనాశనం అయిపోతా ఉంది ఈ నిర్ణయం వల్ల అని చెప్పేసి భయంకరమైనటువంటి ప్రచారం చేశారు ఈ ఎల్లో మీడియా వాళ్ళు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వాస్తవానికి ఆయన చేసినటువంటి మంచి ఆయనకు తెలుసో లేకపోతే ప్రజలకు తెలుసో తెలీదో నాకు తెలియదు, కానీ ఒకటి మాత్రం మన గుండెల మీద చెయ్యేసుకొని చెప్పచ్చు, రాష్ట్ర రాజధానిని ఒక ప్రాంతానికి మాత్రం పరిమితం చేయకుండా మూడు రాజధానుల విషయాన్పై ఎంత దుష్ప్రచారం చేసినా తెలుగుదేశం పార్టీ అటువైపు ఉన్నటువంటి మిగిలిన ప్రతిపక్ష పార్టీలన్నీ కూడా ఎంత దుర్నీతి రాజకీయాలు చేసినా కూడా ఆ రా ఆ మూడు రాష్ట్రాల ఏర్పాటును అడ్డుకున్నా కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి గ్రామానికి ఒక రాజధానిలా ఒక సచివాలయాన్ని కట్టి ప్రతి గ్రామాన్ని, ప్రతి వాడను, ప్రతి వార్డును, ప్రతి ఏరియాను కూడా ఆయన డెవలప్ చేయాలనేటువంటి ఉద్దేశంతో రాష్ట్ర రాజధానిలో సచివాలయం ఏ విధంగా అయితే ఉంటుందో, సెక్రటరియేట్, రాష్ట్ర సెక్రటరియేట్ ఏ విధంగా అయితే ఉంటుందో అదేవిధంగా ప్రతి గ్రామానికి ఒక సెక్రటరియేట్, ఒక విలేజ్ సెక్రటరియేట్ని, గ్రామ సచివాలయాన్ని ఆయన ఏర్పాటు చేశారు. ఈ విధంగా రాష్ట్రంలో ప్రతి గ్రామాన్ని రాష్ట్ర రాజధానిగా తయారు చేశాడు. ప్రతి వార్డుని, అంటే పట్టణంలో ఉన్నటువంటి ప్రతి వార్డును కూడా ఆయన ఒక రాజధానిలాగా అభివృద్ధి చేయాలని చెప్పేసి ప్రతి వార్డుకు ఒక సచివాలయాన్ని నిర్మించాడు. ఈ విధంగా ఏంటంటే రాష్ట్రం నలుమూలన ప్రతి గ్రామము అభివృద్ధి చెందాలి అన్నటువంటి ఒక ముఖ్య ఉద్దేశంతో ఆయన ప్రతి గ్రామంలో కూడా ఒక సెక్రటరియేట్ను, ఒక విలేజ్ లెవెల్ సెక్రటరియేట్ను పెట్టి గ్రామ స్వరాజ్యం అంటారు. గాంధీ గారు కలలు కన్న స్వరాజ్యం ఇదే. దాన్ని సాకారం చేసినటువంటి ఏకైక మొనగాడు ఈ దేశంలో కేవలం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి కుండబద్దలు కొట్టినట్టుగా నేను చెప్తాను. ఆ విధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాజధాని అంటూ ఒక ప్రాంతానికి అభివృద్ధిని పరిమితం చేయకుండా ఈ రాష్ట్రంలో ప్రతి గ్రామాన్ని, పట్టణంలో ఉన్నటువంటి ప్రతి వార్డును, ప్రతి ప్రాంతాన్ని అభివృద్ధి చెందించాలి. ఈ అడ్మినిస్ట్రేషన్ ఏదైతే ఉంటుందో పరిపాలనను ప్రతి గ్రామానికి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో గ్రామ సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చారు. దీనివల్ల ఎంత మంచి జరుగుతూ ఉందిరా అని అంటే ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. కులగణన అన్నారు. ఒక కులగణనను ఏర్ప చెయ్యాలి అని అంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చాలా కష్టమైన పని. మిగిలిన రాష్ట్రాలతో పోలిస్తే కులగణన అత్యంత తక్కువ కాలంలో చాలా ఈజీగా చాలా తొందరగా కులగణన చేసి ఆ రిపోర్టును కేంద్ర ప్రభుత్వానికి సబ్మిట్ చేయగలిగిన సత్తా ఉన్నటువంటి ఏకైక రాష్ట్రం ఈ దేశంలో ఆంధ్రప్రదేశ్. ఎందుకంటే ఈ సచివాలయ వ్యవస్థ, ఈ వాలంటీర్ వ్యవస్థ ఉండటం వల్ల ప్రతి వాలంటీర్కు యాభై కుటుంబాలను, యాభై ఇళ్లను కేటాయించటం వల్ల ఒక్క రోజులోనే ఒక్క రోజులోనే కులగణన కానీ ఇంకా ఏదైనా సర్వే కానీ చేసి కేంద్ర కేంద్ర ప్రభుత్వానికి అత్యంత తక్కువ కాలంలో అందించగలిగినటువంటి సత్తా కేవలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికే ఈ దేశంలో ఉందని చెప్పేసి ఒకసారి గుర్తించండి ప్రజలందరూ. దీన్ని బట్టి ఎవరికి ఓటేయాలి, మళ్ళీ ఎవరు ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తే బాగుంటుందో నిర్ణయించుకొని వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో సరైన నిజమైన ప్రజానాయకుడికి ఓటేసి గెలిపిస్తారని చెప్పేసి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ నేను సూచిస్తా ఉన్నా, వేడుకుంటున్నా. దయచేసి ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారినే చేయండి. ఇదే సంక్షేమము, ఇదే పరిపాలన కొనసాగుతుంది. లేదంటే పెత్తందారుల పరిపాలన వస్తుంది, డబ్బున్నోడిదే రాజ్యం అవుతుంది ఈ రాష్ట్రంలో, సర్వనాశనం అయిపోతారు పేద బడుగు బలహీన వర్గాల ప్రజలందరూ కూడా అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటా ఉన్నాను.